శంకర్ వెన్నెలని కట్టిపడేసి ఒక రూమ్లో పెడతాడు. ఇక వెన్నెల ఆ రూమ్లో ఉందని తెలిసి కేశవ అయితే పువ్వు తీసుకొని వెన్నెల దగ్గరికి వెళ్తాడు. అది చూసి వెన్నెల భయపడుతూ ఉంటుంది. ఇక వెన్నెల నోట్లో గుడ్డ పెట్టేసి ఉంటుంది. ఇక తన చేతులు కట్టేసి ఉంటాయి. ఇక కేశవ అయితే వెన్నెల దగ్గరికి వెళ్ళి, వెన్నెల నిన్ను ఇలా చూస్తుంటే నన్ను నేను ఆపుకోలేకపోతున్నాను తెలుసా, నువ్వు ఎంత అందంగా ఉన్నావో, ఈ అందమంతా నాకే సొంతమవుతుంది కదా అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే వెన్నెల అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న కేశవ అయితే, వెన్నెల ఇదే సరైన సమయం, ఇప్పుడే నేను నీకు ప్రపోజ్ చేస్తాను అని చెప్పి తను మోకాళ్ళు వేసి ఆ ఫ్లవర్ ఇచ్చి, I love you వెన్నెల, ఇదిగో నువ్వు నా ప్రేమను తీసుకున్నట్టే నా పువ్వును కూడా తీసుకో వెన్నెల అని చెప్పి ఇస్తూ ఉంటాడు. అది విని వెన్నెల అయితే వీడికి నిజంగా పిచ్చి పట్టినట్టుంది, వీడు నిజంగా పిచ్చోడే, వీడు వీడు ఇక్కడ పుట్టవలసిన వాడు కాదు, గ్రహాంతరవాసి వీడు, చేతులు కట్టేసి ఉంటే ఎలా తీసుకుంటాను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఆ నువ్వు తీసుకోలేవు కదా, సరేలే నేనే నీ తలలో పెడతాను అని చెప్పి కేశవ వెన్నెల తలలో అయితే పువ్వులను పువ్వునైతే పెడతాడు. అది చూసి వెన్నెల అయితే చిరాకు పడుతూ ఉంటుంది. ఇక కేశవ తల పువ్వు పెట్టే పువ్వు పెట్టేశాక, వా ఎంత బాగుందో తెలుసా వెన్నెల, అబ్బా నిన్ను ఇలా దగ్గర నుండి చూస్తుంటే నన్ను నేనే కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను, నా ఒళ్ళంతా పులకరించేస్తుంది. ఎలాగో మన ఇద్దరికి పెళ్ళి అయిపోతుంది కదా, పెళ్ళైన తర్వాత ఎలాగో ఈ అందమంతా నా సొంతమే అవుతుందనుకో, అయినా సరే ఇలా చూస్తూ ఉండలేకపోతున్నాను వెన్నెల, నీలో ఏముందో ఏంటో అని చెప్పి తనైతే వెన్నెలతో అలా మాట్లాడుతూ ఉంటాడు. అది విని వెన్నెల అయితే చాలా కోపం పడుతూ చిరాకు పడుతూ ఉంటుంది. అలా వెన్నెల అయితే చిరాకు పడుతూ ఉన్నా సరే కేశవ అయితే వెన్నెల గురించి అలా మాట్లాడుతూ ఉంటాడు. దాంతో వెన్నెల అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక కేశవ అయితే నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను వెన్నెల, అబ్బబ్బా నిన్ను చూస్తుంటే ఎంత ముద్దొస్తున్నావో అని చెప్పి వెన్నెల భుజాల మీద ఇలా చేతులు వేస్తాడు. అది చూసి వెన్నెల అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెన్నెల అయితే వదులు వదులు అంటూ అలా తనైతే కదులుతూ ఉంటుంది. అయినా సరే వెన్నెల భుజాల మీద చేతులు వేసి వెన్నెలతో అలా మాట్లాడుతూ ఉంటాడు. అది చూసి వెన్నెల చిరాకు పడుతుంది. ఇంతలో అక్కడికి శంకర్ వస్తాడు. ఇదంతా చూసి శంకర్ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక శంకర్ అయితే <clears throat> అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న కేశవ ఒక్కసారిగా వెన్నెల మీద ఉన్న చేతుల్ని తీసేస్తాడు. If you like this video please subscribe our channel.